Praise Lord, hallelujah. మన రక్షకుడు ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ఘనమైన నామంలో మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేసుకుంటున్నాను. అందరు బాగున్నారు కదా? Praise the lord. మరొకసారి దేవుని మాటలు మీతో పంచుకోవడానికి ప్రభు నాకు చూపించినటువంటి ధన్యతను బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి కొన్ని వచనాలు నేను చదువుతూ ఉన్నాను. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయము బాధకరమైనది, నీ పాపములు విస్తరింపగా శత్రువు కొట్టినట్లు నీ గొప్ప దోషమును బట్టి నేను నీకు కఠిన శిక్షను చేసి నిన్ను గాయపరిచి ఉన్నాను. కాగా నీ పక్షమున వ్యాజ్యమాడు వాడు ఎవడునూ లేడు. నీ గాయములకు చికిత్స చేయదగిన మందు నీకు లేదు. నీ స్నేహితులందరూ నిన్ను మరచి ఉన్నారు, వారు నిన్ను గూర్చి విచారింపరు. నీ గాయము చేత నీవు అరచెదవేమి? నీకు కలిగిన నొప్పి నివారణ కాదు. నీ పాపములు విస్తరించినందున నీ దోషమును బట్టి నేను నిన్ను ఇలాగు చేయుచున్నాను. నిన్ను మృంగువారందరూ మృంగువేయబడుదురు, నిన్ను బాధించు వారందరూ ఎవడునూ తప్పకుండా చెరలోనికి పోవుదురు. నిన్ను దోచుకుని వారు దోపుడు సొమ్మగుదురు, నిన్ను అపహ అపహరించిన వారందరినీ దోపుడు సొమ్ముగా అప్పగించెదను. Praise Lord, hallelujah. ఇంతవరకు మనం చదివినటువంటి ఈ మాటల్లో మనం చూసినట్లయితే ఒక డాక్టర్ మనకు కనబడుతూ ఉన్నాడు. Praise Lord, hallelujah. Doctor ఒక రోగికి మధ్య సంభాషణ ఇక్కడ జరుగుతూ ఉంది. Praise Lord, hallelujah. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, సహజంగా మనకు వ్యాధి కలిగినప్పుడు లేదా జబ్బు కలిగినప్పుడు మనము డాక్టర్ వద్దకు మనము వెళ్తాం. సహజంగా వెళ్ళినప్పుడు డాక్టర్ గారు మనకు వచ్చినటువంటి రోగాన్ని బట్టి ఆ రోగానికి సంబంధించినట్టు కొన్ని సిమ్టమ్స్ మనలో ఏమన్నా ఉన్నాయేమో అని డాక్టర్ గారు మనల్ని అడిగి తెలుసుకుంటారు. అంతే కదా? అంతే కదా? సపోజ్ జ్వరం వస్తుంది అని వెళ్ళారనుకోండి, ఎన్ని రోజుల నుంచి జ్వరం వస్తుంది అని అడగడం ఆయన ప్రారంభిస్తాడు. అదేవిధంగా ఉదయం వస్తుందా, లేదా మధ్యాహ్నం పూట వస్తుందా, లేదా రాత్రిపూట వస్తుందా అని అడుగుతాడు. మరలా దానితో పాటు ఏమన్నా ఒళ్ళు నొప్పులు ఉంటున్నాయా, చలి ఎక్కువగా ఉంటుందా అని రకరకాలుగా ఆ రోగానికి సంబంధించినది ఏదైతే ఆ డాక్టర్ గారికి తెలుసో లేదా ఆయనకు అనుభవం ఉందో వాటన్నిటినీ ఆ పేషెంట్ను అడిగి ఆయన తెలుసుకోవడం సహజంగా మనం గమనించి ఉంటాం. Praise Lord, hallelujah. ఆయన అవన్నీ అడిగిన తర్వాత ఆ యొక్క వైద్య ఆ యొక్క రోగానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ చేయడానికి ఆయన సిద్ధపడతాడు. సిద్ధపడడానికి ముందు కొన్ని రకాల టెస్ట్లకు ఆయన అనుమతిస్తాడు. కొన్ని టెస్టులు తీసుకొని రాపండి, నాకెందుకో పలానా పలానా సిమ్టమ్స్ కనబడుతున్నాయి కదా, పలానా పలానా జబ్బు అయి ఉండొచ్చు లేదా రోగం అయి ఉండొచ్చు అని మనకు తెలియచేసినప్పుడు మనం వెళ్ళి ఆ యొక్క పరీక్షలు మనము చేయించుకుని ఆ రిపోర్ట్లు తీసుకొని వచ్చి డాక్టర్ గారికి మనము చూపిస్తాం. Praise Lord, hallelujah. ఇక్కడ ఎంతవరకు మనం చదివిన ఈ మాటలు మనం చూసినట్లయితే యెహోవా ఈ విధంగా సెలవిస్తున్నాడు, నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయము బాధాకరమైనది. ఏదంట? నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయము బాధాకరమైనది. ఎందుకు ఆయన ఈ మాట అంటున్నాడంటే, సహజంగా అందరూ అంటుంటారు దేవుడు గాయములు కట్టువాడని. Praise Lord. నిజమే, ఆయన గాయములు కట్టేవాడే. కానీ మాట వినకుంటే గాయాలు కూడా ఆయన చేస్తాను అని ఈ మాట ఈ వచనాలలో మనము గమనించవచ్చు. ప్రేమని దేవుని బిడ్డలారా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఎందుకు ఆయన ఈ మాటలు అంటున్నాడంటే, నీ దోషం ఉంది కదా, నీ పాపం ఉంది, నీ పాపం ఉంది కదా, నీ పాపము నా దృష్టిలో అధికంగా కనపడతా ఉంది. ఎలా కనపడుతుంది? పాపం అంటే ఏదో అందరూ అనుకోవచ్చు, ఓయమ్మ అదే కాదు. పాపం అంటే బైబిల్ మనకు తెలియజేస్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని. Praise Lord, hallelujah. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడైతే ఏదైతే చెయ్యొద్దు అని మనకు చెప్తారో, కానీ మనమైతే అదే చేస్తాం కదా. Praise Lord, hallelujah. దేవుడు అయ్యా ఈ మార్గంలో నువ్వు నడవద్దు, ఈ మార్గంలో వెళ్తే నీకు క్షేమం కాదు అని చెప్తారు. కానీ మనకేం తెలుసా, ఒక రకమైనటువంటి ఉబలాటం. ఏంటి ఆ ఉబలాటం? ఎందుకు ఆయన ఈ మార్గంలో పోవద్దు అంటున్నాడు? సంథింగ్ ఏదో ఉంది కదా ఈ మార్గంలో, వెళ్ళి రుచి చూద్దాం అన్నటువంటి మనస్సు కలిగినటువంటి మనుషులం. Praise Lord, hallelujah. ఈ యొక్క మనస్తత్వం మనకు ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఆది మానవులు ఉన్నారు కదా, ఆదాము హవ్వ, వారి యొద్ద నుంచి వచ్చిందే. Praise Lord, hallelujah. ఆది కాండంలో మనం చూసినట్లయితే మనకు తెలిసిన సన్నివేశం ఇదంతా. చాలా చక్కగా ఆ ఏదెను తోటను ఆయన చేసి అందులో ఆదామును హవ్వను ఆయన ఉంచారు కదా. ఉంచిన తర్వాత ఆయన చెప్తారు, ఈ తోటలో ఉన్న ప్రతి పండుని తినండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి, కానీ అదో తోట మధ్యలో ఒకటి ఉంది కదా, ఆ ఫలాన్ని మాత్రం మీరు టచ్ చేయొద్దు, దాని వైపు కూడా మీరు చూడొద్దు. ఎందుకు చూస్తే మళ్ళీ ఆకర్షితులు అవుతారు కదా. Praise Lord, hallelujah. అటువైపు మీరు వెళ్ళొద్దు అని ఆయన చెప్పినప్పుడు Praise Lord, hallelujah. అవ్వ మర్చిపోయింది, దేవుడు ఏం చెప్పాడో మర్చిపోయింది. మర్చిపోయేటట్లు చేశాడు సర్పము, మర్చిపోయేటట్లు సాతానగాడు చేశాడు, మహిమరిపించాడు. ఏ మరపాటుతనంతో మహిమరిపించేసి అవ్వను అక్కడ తీసుకువెళ్ళి దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చారో అది తినకూడదు, అది చేయకూడదని ఆ ఫలము తినేటట్లు సాతానగాడు ప్రేరేపించాడు. ఇక్కడ ఆజ్ఞ అతిక్రమము జరిగింది. అదే ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతాడు, నీ గాయం ఉంది కదా, అది ఘోరమైనది, ఆ గాయము బాధాకరమైనది. చూడండి, ఎప్పుడైతే హవ్వ ఆ యొక్క ఫలము తిన్నదో, ఆ ఫలము తిన్నారో తర్వాత వారి పరిస్థితి ఏమైందో మనకు బాగా తెలుసు. గెంటివేయబడ్డారు ఏదెను తోట నుంచి. ఎంతో సంతోషకరమైన జీవితం జీవించవలసిన వారు ఆ ఏదెను తోట నుంచి వెలివేయబడి కష్టపడి పనిచేసేటువంటి స్థితికి దిగజారిపోయారు. Praise Lord, hallelujah. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కూడా మన జీవితాలలో ఆయన మాట ప్రకారం మనం వింటూ ముందుకు వెళ్తే మీరు క్షేమంగా సుఖవంతమైన జీవితం జీవిస్తారని మనకు ఆయన అనేక సందర్భాలలో అనేక మంది దైవజనుల ద్వారా అనేక వాక్యాల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఆ మాటలు మనం రిసీవ్ చేసుకోవాలా, స్వీకరించాలా. స్వీకరించే మనస్సు మొట్టమొదటిగా మనకు ఉండాలి. ఆ మాటలు మనం స్వీకరించినట్లయితే మన యొక్క స్థితి క్షేమకరమైన స్థితిలో ఉంటుంది. మనం ఎప్పుడైతే మాట వినమో, మాట వినకుండా ఉంటే దాని యొక్క పర్యవసానము వేరే విధంగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఆయన అంటున్నాడు, నీ గాయము ఘోరమైనది, ఆ బాధకు నివారణ లేదు. నువ్వు అనుకుంటా ఉండొచ్చు, కొన్ని కొన్ని రోగాలకు ఇప్పటికీ మందు లేదు. మనకు తెలుసు, వైద్యశాస్త్రంలో మనం చూసినట్లయితే ఇంతవరకు కొన్ని కొన్ని రోగాలకు మందు కనిపెట్టలేదు, కనిపెట్టలేకపోతున్నారు. కనుకనే అనేక మంది చనిపోతూ ఉన్నారు. మనము ఆత్మీయంగా మనం మాట్లాడినట్లయితే ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం వల్ల వచ్చుదే జీతము మరణం, రోగం, శాపం. అందుకే దేవుని యొక్క మాటను మనము వినాలి అని దేవుడు మనతోనే ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట వినుకుంటే పలు విధాలైనటువంటి గాయాలు మనకు తగులుతూ ఉంటాయి. మరి ముఖ్యంగా హృదయంకు కది తగిలినటువంటి ఆ గాయాన్ని మాన్పివేయడము ఎవరితో కాదు, ఏ డాక్టర్తో కాదు. శరీరానికి సంబంధించినటువంటి గాయాన్ని మార్చ మాన్పగలిగినటువంటి కొద్దిపాటి శక్తి వైద్యులకు ఉండొచ్చు. కానీ ఆ హృదయానికి తగిలినటువంటి ఆ యొక్క గాయాన్ని మాన్పివేయాలి అంటే అది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి మాత్రమే అది సాధ్యం. Praise Lord, hallelujah.
మరి ముఖ్యంగా మనం ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తూ ఉంటామంటే దేవుని కంటే ఎక్కువగా మన స్నేహితులను, మన రక్త సంబంధికులు, మన మన బంధువులు మనము ప్రేమిస్తూ ఉంటాం. ప్రేమించడమే కాకుండా దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వకుండా, దేవునితో మాట్లాడవలసిన సమయంలో దేవునితో మాట్లాడకుండా, మనం ప్రాణంగా ప్రేమిస్తున్నటువంటి, మనం ప్రాణంగా సహవాసం చేస్తున్నటువంటి స్నేహితులతో, మన ప్రాణ ప్రియులతో మనం మాట్లాడడానికి ఎక్కువ అవకాశం ఇస్తాం. ఇచ్చినప్పుడు దేవుడు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. బాధపడమే కాకుండా ఆ స్నేహాన్ని ఆయన ఏం చేస్తాడంట, త్రుంచివేస్తాడు. కింద అదే మాటలో ఉంది, నీకు కలిగిన గాయం ఉంది కదా, అది బహు ఘోరమైనది, చాలా నొప్పి కలగజేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే నీ స్నేహితులు నీకు దూరం అవుతారు, నిన్ను పరామర్శించే స్థితి లేకి వారు రారు, ఇంకెప్పటికీ రారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఆయన మాటను మనము వినాలి. ఆయన చెప్తున్న ప్రతి మాట మనము మరి ముఖ్యంగా వినాలి. ముఖ్యంగా యవనస్తులు మాట వినని స్థితిలో ఈ దినాలలో మనం కనపడతా ఉన్నారు. అది తల్లిదండ్రులు చెప్పిన మాటలైతేనేమి, తన మంచి కోరి చెప్పేవారి మాటలైతేనేమి వినకుండా ఆ మాటలన్నిటి పెడచెవిన పెట్టి రకరకాలైనటువంటి గాయాలతో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. రకరకాలైనటువంటి గాయాలతో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. అయ్యా వద్దయ్యా, బైక్ వద్దయ్యా అంటే, లేదు నాకు అదే కావాలి, నాకు అదే కావాలి అని అదే బైక్ తీపించుకొని వారిని సతాయించి తల్లిదండ్రులు బైక్ తీసుకొని యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు విరగడం, చేతులు విరగడం, నడుములు విరగడం, వెన్నెముక విరగడం, ఇటువంటి భయంకరమైన గాయాల పాలవుతున్నారు. ఎందుకు? మాట వినని తత్వం. అది క్షేమం కాదయ్యా, అది మనకు వద్దు, మన శక్తికి మించినది వద్దు అంటే కాదు, నాకు అదే కావాలి, నాకు అదే కావాలి, నాకు అదే కావాలి అన్నటువంటి ఆలోచన కలిగి అదే తీసుకుంటారు, గాయాల పాలవుతారు. ఇంకా కొన్ని కొన్ని సందర్భాలు అయితే మనం చేస్తున్న వ్యాపారంలో కానీ, మనం చేస్తున్న ఏదైనా పనిలో కానీ దేవుడు చెప్తా ఉండొచ్చు మనకు, ఇది వద్దు, ఇది చేయొద్దు, ఈ ఈ ఈ పద్ధతిలో చేయొద్దు అన్నప్పుడు మనం ఆ మాట వినం. లేదులే ప్రభా, మీకు తెలియదులే నాయనా, మార్కెట్ ఈ విధంగా ఉంది, మార్కెట్లో దీని డిమాండ్ ఇలా ఉంది, దీన్ని ఎక్కువ మంది తీసుకుంటారు, ఇది ఎక్కువ పర్చేస్ అవుతుంది, మంచి లాభాలు వస్తాయి అని ఈ లోకాన్ని చూస్తారు, ఈ లోకంలో జరిగే పరిస్థితులను చూస్తారు, ఈ లోకంలో అన్యులు సంపాదించే విధంను చూస్తారు. చూడడమే కాకుండా దానిని పాటించడం మనం చూస్తూ ఉండం. దేవుడు చెప్పిన మాట ఆలకించరు. ఆలకించకుండా ఈ రంగుల లోకంలో, ఈ రంగుల ప్రపంచంలో ఏదైతే కనబడతా ఉందో ఏదైతే కనబడతా ఉందో దానికి అట్రాక్ట్ అయ్యి దానికి ఆకర్షితులు, ఇది చేస్తే కరెక్ట్, ఇది చేయొచ్చు, ఇది చేస్తే మనం మంచి స్థితిలో ఉంటాం, మంచిగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, మంచిగా సంపాదిస్తాం అని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ చాలామంది ఉన్నారు.
చాలామంది ఉండడమే కాదు, కానీ చేసి నష్టాలు పాలు అయిన వారు కూడా చాలామంది లేకపోలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నష్టం వరకు అయితే సమస్య లేదు. వచ్చిన నష్టం ఇప్పుడు కాకపోతే దేవుని కృపలో ఇంకొక సంవత్సరం కానీ రెండు సంవత్సరాల తర్వాత కానీ ఆ నష్టాన్ని మనము పూడ్చుకోవచ్చు. ఏదో ఒక రూపంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. కానీ ఆ నష్టము మన ప్రాణం మీదకి వస్తేనే కష్టం, అంతే కదా. శక్తికి మించిన అప్పులు చేయడం వల్ల ఏమవుతుంది? అప్పుల వాళ్ళు రావడము, ప్రతి సందర్భంలో ప్రతి నిమిషంలో మన మీద ప్రెజర్ అనేది వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉంటారు. ఆ క్రియేట్ ఆ యొక్క ఆ ప్రెజర్ మన మీద క్రియేట్ చేయడం వల్ల మనం ఏం చేస్తామో మనకు తెలియకుండా పోతుంది. ఆ బాధ ఎలా ఉంటుంది తెలుసా? ఎవరికి చెప్పుకోలేము. నా అనుకున్న వారు ఎవరు అప్పుడు మనం నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టిపోతారు. మనకు సహాయం చేసే దిక్కు ఉండదు, ఎవరు చేయలేరు, చేయి విడిచిపెడతారు. మనం ప్రాణ స్నేహితులైన అంతవరకు కొంతమంది అయితే నా బిజినెస్ పార్ట్నర్, నా బిజినెస్ పార్ట్నర్ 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 అని చాలామంది అనుకుంటా ఉంటారు కదా. సరేలే ఇప్పుడు ఇబ్బందులు ఉన్నా కదా, ఆయన సహాయం ఏమైనా చేస్తాడేమోలే, ఒకప్పుడు ఇద్దరిని కలిసి వ్యాపారం చేసాం కదా, ఒక ఇద్దరు ఇద్దరు కలిసి మంచి బాగా ఎంజాయ్ చేసాం కదా, అది చేసాం కదా, ఇది చేసాం కదా అని రకరకాలుగా అనుకుంటా ఉంటారు. అనుకుంటా ఉన్నప్పుడు నీకు వచ్చిన ఆ యొక్క ఘోరమైన పరిస్థితిని బట్టి వాళ్ళు కూడా హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతారు, సహాయం చేయలేరు. అప్పుడు నువ్వేం చేసేవాడివి అంటే నిర్దాక్షిణంగా సూసైడ్ నువ్వు చేసుకోవాల్సి వస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైతే నీకు చెప్తూ ఉన్నాడో, దేవుడు ఏదైతే నీకు మాట సెలవిస్తూ ఉన్నాడో ఆ మాటకు నువ్వు లోబడు. ఆ మాటకు లోబడి నువ్వు కట్టుబడినట్లయితే దేవుడు నిన్ను మంచి క్షేమ స్థితిలో ఉంచుతాడు. ఎక్కడికైనా వెళ్ళు, నీ గాయానికి మందు ఎవరు ఎవరు ఇవ్వలేరు. నిన్ను విడిపించగలిగే, నిన్ను నడిపించగలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే నీ గాయములు కట్టే దేవుడు, నీ గాయములను మాన్పే దేవుడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు చేస్తున్న పాపములు ఉన్నాయి కదా, నీ యొక్క దోషములు ఉన్నాయి కదా, అవి నాకు ఘోరంగా కనబడుతున్నాయి నా దృష్టిలో. కనుకనే నిన్ను శత్రువుకు అప్పచెప్తున్నాను. అవును, చాలా సందర్భాలలో దేవుడు మన మాట విననప్పుడు మనల్ని కొన్ని కొన్ని కొంత కొంతమందికి అప్పగించడం మనం చూస్తూ ఉంటాం. కొన్ని యొక్క పరిస్థితులకు మనల్ని అప్పగించడం మనం చూస్తూ ఉంటాం. కొన్ని ఆరా అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, కుటుంబంలో కలహాలు రేపడం కానీ కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎంతమంది ఆ అనుభవంలో ఉండ వెళ్ళి వచ్చిన వారు ఉన్నారు. Praise Lord, hallelujah. కనుక మనం దేవుని మాట వినకుండా ఉంటే మన కుటుంబంలోనే ఆ యొక్క భేదాభిప్రాయాలు ప్రారంభమవడం మనం చూస్తాం. తమ్ముడు అన్నకు తమ్ముడు గిట్టదు, అక్కకు గిట్టదు, తల్లిదండ్రులకు పిల్లలు గిట్టదు, రకరకాల మైండ్ సెట్లు మారుతూ ఉంటాయి. దానికి కారణం మన మాట వినకుంటే ఒకానొకసారి ఒక్కొక్కసారి దేవుడు అది అనుమతిస్తూ ఉంటాడు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చినటువంటి కుటుంబ వ్యవస్థను కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుడు చెప్పిన ప్రతి మాటను మనం విన్నట్లయితే, మనము ఆయన మాట ప్రకారం మనం జీవించినట్లయితే తప్పకుండా దేవుడు మన జీవితాలనే కాదు మన కుటుంబాలను కూడా ఆయన కట్టే దేవుడై ఉన్నాడు. Praise Lord, hallelujah. Praise Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనం బైబిల్లో చూసినట్లయితే ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలని నేను ఇష్టపడుతున్నాడు. రెండవ సమూయేలు రెండవ సమూయేలు రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయము మనకు బాగా తెలుసు. రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయం అంటే ఎవరు గుర్తుకొస్తారు? దావీదు, ఉరియా, బత్షెబ, నాతాను ప్రవక్త. పన్నెండవ అధ్యాయము ఎనిమిది నుంచి పద్నాలుగవ వచనం వరకు నేను చదువుతున్నాను. నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని, ఇది చాలదని నువ్వు అనుకుని ఎడల నేను మరీ ఎక్కువగా నీకు ఇచ్చియుందును. నువ్వు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివి వేమి? హిత్తీయుడు ఉరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్యగా అగునట్లు నీవు పట్టుకొని ఉన్నావు. అమ్మోనీయుల చేత నీవు అతను చంపించితివి కదా. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఉరియా భార్య నీకు భార్య అగునట్లు తీసుకొని ఉందువా? నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును. నా మాట ఆలకించుము. యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా, నీ ఇంటి వారి మూలముననే నీకు అపాయము పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగించెదను. చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు జీవితంలో ఒక భయంకరమైన పరిస్థితి. నాతాను ప్రవక్త అంటున్నాడు, ఏంటయ్యా నువ్వు చేస్తున్నది? ఎంతమంది నీకు ఇవ్వలేదు, నువ్వు అడిగితే నేను తక్కువ చేస్తానా? దేవుడు ఇవ్వడా నీకు? ఎందుకు ఒక నిర్దోషిని అన్యాయంగా చంపివేశావు? అంటే అక్కడ ఒక మాట మనకు కనబడుతూ ఉంది తొమ్మిదవ వచనంలో, నీవు యెహోవా మాటను తృణీకరించి, అంటే ఇక్కడ ఆజ్ఞ అతిక్రమం జరుగుతుంది, అంటే అక్కడ పాపం జరుగుతూ ఉంది. దావీదు ఆ మాటను అతిక్రమించడం వల్ల ఏం జరిగింది తెలుసా? ఏం జరిగింది తెలుసా? తన కుటుంబంలోని యుద్ధములు ప్రారంభమయ్యాయని వాక్యం సెలవిస్తూ ఉంది. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్కసారి మనం కూడా తప్పుగా ఆలోచన చేస్తూ ఉంటాం. దేవుడు చెప్పింది చేయకుండా మన మన ఆలోచన విధానంలో మనం చేస్తున్నాం. మనం చేసేది కరెక్టులే, నేను మంచి జ్ఞానిని కదా, నేను మంచి స్థితిలో ఉన్నా కదా, మంచి హోదాలో ఉన్నా కదా, నేను ఏమి చేసినా ఏం లేదులే, నేను ఏమి చేసినా ఎవరు చూడర్లే, నేను ఏమి చేసినా ఎవరికి కనిపించదులే అని అనుకుంటూ వారి ఇష్టానుసారంగా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. కానీ దేవుడు అదే భక్తుడే అంటాడు, అయ్యా నేను ఆకాశమందు ఉన్నా అక్కడ నువ్వు ఉన్నావు, భూమి మీద అంటే అక్కడ నువ్వు ఉన్నావు, పాతాళంలోకి వెళ్తే అగాధంలోకి వెళ్తే అక్కడ నువ్వు ఉన్నావు అని ఇదే వ్యక్తి కీర్తనలో మనతో చెప్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, అంటే ఆయన కంటికి మనము మరుగై ఏది మరుగై చేయలేము. ఆయన ప్రతిదీ చూసే దేవుడు.
కనుక మనం ఎంత దాయాలని మనం ప్రయాసపడినా ఆ ప్రయాస వ్యర్థమే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, బహు జాగ్రత్తగా ఆయన చూస్తున్నాడు, ఆయన వింటున్నాడు, ఆయన గమనిస్తున్నాడు అనే ఆలోచన మన హృదయంలో పెట్టుకొని మనం బహు జాగ్రత్తగా మనము జీవించవలసిన వారమై ఉన్నాము. ఆయన మాటను మనం లక్ష్యం చేయకుంటే ఏమవుతుందంట, కుటుంబంలోనే కుటుంబంలో యుద్ధం ప్రారంభం అవుతాయి, అయ్యాయి కూడా. అటువంటి దారుణమైన పరిస్థితికి దావీదు రావాల్సి వచ్చింది ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాదు, అంతవరకు దావీదు చేసినటువంటి ఎంతమంది శత్రువుల మీదకి యుద్ధాలకు వెళ్ళి యుద్ధంలో జయించి వచ్చినటువంటి దావీదుకు తను చేసిన ఆ యొక్క తప్పిదం వల్ల, తాను చేసినటువంటి దేవుని మాట, దేవుని ఆజ్ఞను అతిక్రమించడం వల్ల అనేక మంది శత్రువులు ఉన్నారు కదా, వారు దేవుణ్ణే అపహేళన చేసేటువంటి పరిస్థితి దావీదు తీసుకుని వచ్చినాడని మనం కింద వచనాలు మనము చూసినట్లయితే మనకు కనబడతా ఉంది. Praise the lord, హల్లెలూయా. పద్నాలుగవ వచనం నేను చదువుతున్నాను. అయితే ఈ కార్యం వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలగచేసితివి. అవును ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది వాస్తవం. కొన్ని కొన్ని సందర్భాలలో మనం మాట్లాడుతున్న మాటలు, మనం ప్రవర్తిస్తున్న ప్రవర్తన, మనం నడుస్తున్న నడక కొన్ని కొన్నిసార్లు మనల్ని దూషించడమే కాదు కానీ, మనల్ని నిందించడమే కాదు కానీ, మన ద్వారా మనం ఆరాధిస్తున్న దేవుణ్ణి కూడా మనము డైరెక్ట్గా అవకాశం ఇస్తున్నాం, దూషించడానికి అన్యులకు అవకాశం ఇస్తున్నాం. ఇక్కడ దావీదు కూడా అదే అవకాశం ఇస్తున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. యెహోవా మాట వినని దావీదు తను చేయకూడనిది చేశాడు. తన కుటుంబంలో యుద్ధాలు ప్రారంభమై హృదయానికి గాయం అయిపోయింది. ఆ గాయాన్ని కట్టడానికి లేదు, ఏడుస్తున్నాడు ఏడుస్తూ ఉన్నాడు. ఎవరు నా గాయం? దేవుడు అంటాడు, ఎందుకంత ఏడుస్తున్నావు? నువ్వే కదా చేసింది, ఇష్టపడి చేస్తున్నావు కదా, హత్తుకున్నావు కదా, జుర్రుకుంటున్నావు కదా, జురుకున్నంతకాలం జురుక్కున్నావు, ఇప్పుడు ఎందుకు ఆ కుదరని రోగము, ఆ జబ్బు వచ్చిందని ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు కలుగజేశారు? దేవుడు కలుగజేశాడా? నేను కలగజేశానా? కాదు కదా, నీవే కలగజేసుకున్నావు. ఆ గాయం నీవే చేసుకున్నావు. ఎవరు దానికి బాధ్యులు? నువ్వే బాధ్యునివి. నా మాట విన్నట్లయితే ఇప్పుడు నీకు అవకాశం ఇస్తున్నా, నీకు నేను అవకాశం ఇస్తున్నా. నీకు కలిగిన గాయం వల్ల నిన్ను నీ ఇంట్లో వాళ్ళు అసహించుకుంటున్నారేమో, నీ కలిగినటువంటి ఆ యొక్క గాయం వల్ల నీ బంధువులు, నీ స్నేహితులు నిన్ను అసహించుకుంటున్నారేమో. కానీ నిన్ను అసహించుకోకుండా నీ గాయాన్ని బట్టి, నీ జబ్బును బట్టి, నీ మనోవ్యాధిని బట్టి తన కౌగిలిలో చేర్చుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరయ్యా ఉన్నారు అంటే అది నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. ఆమేన్. Praise the lord. అటువంటి గొప్ప దేవుని మనము ఆరాధిస్తున్నాం. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ గాయం చేత బాధపడుతున్నావో నాకైతే తెలియదు. నీకు కలిగినటువంటి ఆ గాయము, నీ మనసుకు కలిగినటువంటి గాయము, నీ హృదయానికి కలిగినటువంటి గాయము, నీ శరీరంలో ఉన్నటువంటి గాయము ఎందువలన వచ్చిందో, దేనికి వచ్చిందో అది నీకు తెలుసు, నీ దేవునికి మాత్రమే అది తెలుసు. ఆయన వైద్యులకే పరమ వైద్యుడు. ఆయనకు మరుగై ఉన్నది ఏది లేదు. ఆయనకు మరుగై ఉన్నది ఏది లేదు. ఆయననే సెలవిస్తూ ఉన్నాడు. నువ్వు చేసింది నాకు తెలుసు, కనుక దీనికి ఈ విధంగా ట్రీట్మెంట్ చేయాలా అంతే. ఆ ట్రీట్మెంట్కి మనము లోబడాల్సిందే తప్పదు. మనము లోబడినట్లయితే మనము లోబడినట్లయితే ఆయన మన గాయములను కట్టేవాడై ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుని మనము ఆరాధిస్తున్నాం. కీర్తన యాభై కీర్తనలో మనం చూసినట్లయితే ఎంతగానో ఎంతగానో ఎంతగా ఏడ్చాడంటే దావీదు. అటువంటి పశ్చాత్తాపంతో కూడినటువంటి ప్రార్థన ఆ యాభైవ కీర్తనలో మనం చూస్తాం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ యొక్క యాభైవ కీర్తనలో యాభై ఒకటవ కీర్తనలో మనము చూస్తాం ఎంత పశ్చాత్తాపడ్డాడో దావీదు. ఆ యొక్క యాభై ఒకటవ కీర్తనలో మనం చూస్తాం, అయ్యా శుద్ధ హృదయాన్ని కోల్పోయాను, కుటుంబాన్ని కోల్పోతున్నాను, అల్లకల్లోలమైన పరిస్థితులు కూడా వెళ్తున్నాను అయ్యా, దయతో నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకున్నాయ్యా తండ్రి, శుద్ధ హృదయాన్ని నాకు దయచేయండి అయ్యా, అయ్యా నీ ఆత్మను మరల నాకు దయచేయండి అయ్యా అని చక్కగా దావీదు ప్రార్థన చేయడం మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే అయ్యా నీ మాట నేను వినలేదయ్యా, నీ ఆజ్ఞను అతిక్రమించయ్యా, దానివల్ల నాకు కలిగిన గాయములు నాకు తెలుస్తున్నాయ్యా, ఆ నొప్పి ఏదో నాకు తెలుస్తుందయ్యా, ఆ బాధ ఏదో నాకు తెలుస్తుందయ్యా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోవా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోవా, కోల్పోయినటువంటి రక్షణ ఆనందాన్ని నాకు దయచేయవా అయ్యా తండ్రి, కెంపు వల్ల ఎర్రనమైనటువంటి నా పాపములను హిమముగా మార్చవా అని దావీదు దేవుని సన్నిధిలో గోజాడుకుంటున్నాడు, దేవుని సన్నిధిలో అడుగుతూ ఉన్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, అడిగిన వెంటనే దేవుడు కనికరం చూపించే దేవుడు ఆయనను ఆయన ఎడల తన యొక్క కృపను చూపించాడు. Praise the lord, హల్లెలూయా. అదే సమయంలో దేవుడు మన మనతోనే మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే పదిహేడవ వచనం, మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాప పశ్చాత్తాపడి, అయ్యా దయతో నన్ను క్షమించండి అయ్యా, నీ మాట నేను వినలేదయ్యా, నీ మాట వినక నేను తిరిగానయ్యా, తిరగడం వల్ల ఎన్నో ఎన్నో గాయాల పాలయ్యానయ్యా, ఆ గాయాలు ఎవరికి చెప్పుకోలేను, ఆ గాయాలు భరించే శక్తి లేదు నాకు అని మనం బాధపడుతూ ఉండొచ్చు. కానీ మన మన గాయాలు చూస్తున్న దేవుడు, మన నొప్పిని చూస్తున్న దేవుడు ఈ సమయాన మనతోనే మాట్లాడు, నీతోనే మాట్లాడుతున్నాడు, నాతో కూడా మాట్లాడుతున్నాడు. కనుక మనం ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో మనం పశ్చాత్తాపడినట్లయితే, ఆయన సన్నిధిలో మనం ఆయనను ఆయనను మనం అనుసరించినట్లయితే, అయ్యా అయ్యా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అయ్యా అని మనం ఆయన అడిగినట్టయితే ఆయన మరి ఒకసారి మనకు క్రొత్త జీవితాన్ని ఆయన ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. తర్వాత ఎప్పుడైతే ఆ యాభై ఒకటి కీర్తనలో దే దేవుణ్ణి పశ్చాత్తాప మనసుతో దేవుడు ప్రార్థించాడో, దావీదు ప్రార్థించాడో, వెంటనే తన జీవితంలో గొప్ప విడుదల కార్యం, గొప్ప శక్తి శక్తికి మించిన కార్యాలు దేవుడు తన జీవితంలో చేయడం మనం చూస్తున్నాం. ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు దావీదు జీవితంలో జరగడం మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ మాటలు వింటున్న నీతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కూడా నీ కలిగిన గాయములను బట్టి, నీ కలిగినటువంటి ఆ నొప్పిని బట్టి దేవుని యొద్ద నువ్వు క్షమాపణ అడిగినట్లయితే, అయ్యా నీ మాట వినకుండా నేను ఈ విధంగా చేశాను అయ్యా, దయతో నన్ను క్షమించండి అయ్యా అని ఒక్కసారి నువ్వు క్షమాపణ అడిగినట్లయితే నీ జీవితాన్ని దేవుడు విప్లవాత్మకంగా మార్చబోతున్నాడు. ఆమేన్. నీ జీవితాన్ని మార్చగలిగినటువంటి ఏకైక వ్యక్తి కూడా ఎవరయ్యా అంటే అది యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. ఎవరు నీ జీవితాన్ని మార్చలేరు, ఎవరు నీ గాయాన్ని కట్టలేరు, ఎవరు నీ గాయాన్ని మాన్పలేరు. నువ్వు ప్రయాసపడచ్చు, అక్కడ తిరగచ్చు, ఇక్కడ తిరగచ్చు, వాళ్ళు మానుతారు, ఈ డాక్టర్ ఆ డాక్టర్ తిరగచ్చు. నో, అది నెవర్. ఎవరు నీ గాయాన్ని మాన్పలేరు, నీకు దానికి మందు లేదు, మందు లేదు, మందు లేదు. కానీ దేవుని దేవుని యొద్దకు నువ్వు వచ్చి దేవుని యొద్ద పశ్చాత్తాపడినట్లయితే ఆ మందు క్రీస్తు అయి ఉన్నాడు. Praise Lord, హల్లెలూయా. పదిహేడవ మాట నేను చదువుతున్నాను. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా చేసినట్లయితే ఆయన అంటున్నాడు, ఆయన ప్రామిస్ చేస్తున్నాడు, అయితే నేను నీకు ఆరోగ్యమును కలగజేసేదను. ఆమేన్. నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. Praise Lord, హల్లెలూయా. ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే అయ్యా నా మాట. నీ కలిగిన గాయాలు, నీ కలిగినటువంటి బాధ, నీ అతిక్రమం, నువ్వు మాట వినని తత్వం వల్లనే కలిగినాయి నీకు. కనుక వద్దు, వదిలిపెట్టేసి నా మాట విను. నా మాట విన్నట్లయితే నీ గాయములు నేను మాన్పివేస్తాను, నీ గాయములు నేనే కడతాను, నేను తప్ప ఎవరు నిన్ను నీ గాయములు మాన్ మాన్పివేయలేరు. Praise Lord, హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుని మనము ఆరాధిస్తున్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, మరొకసారి దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడిన ప్రతి మాటను మీ హృదయాల్లో భద్రపరచుకోండి, దాన్ని నమ్మండి, విశ్వసించండి. దేవుడు మీ జీవితంలో గొప్ప విడుదల కార్యాన్ని, గొప్ప ఆశ్చర్య కార్యములు మీ అందరి జీవితంలో దేవుడు జరిగించునుగాక. ఆమేన్. Praise Lord, హల్లెలూయా. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా తండ్రి, మీ మాట వినని తత్వం చేత ప్రభా తండ్రి, మీకు వ్యతిరేకంగా మేము పాపం చేయడం వలన ప్రభా నాయన, మాకు కలిగిన గాయాలు ప్రభా అయ్యా ఆ గాయాల ద్వారా వచ్చిన నొప్పి మేము భరించలేని స్థితిలో ఉంటుండగా నాయన ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరొకసారి నాయన మీరు మాకు అవకాశం ఇచ్చి ఉన్నారయ్యా. అయ్యా తండ్రి, ఏక వచ్చినటువంటి ఏక అవకాశాన్ని ప్రభువా మేము సద్వినియోగం చేసుకునే కృప దయచేయండి ప్రభువా. మీకు వందనాలు స్తోత్రాలు నాయన తండ్రి. ఇంకను ప్రభా మాలో తండ్రి గర్వం చేతనైనా తండ్రి మాలో ఉన్న ఏమైనా అహంకారం చేత ప్రభా ఇంకను మేము లోబడని మనస్సు మాలో ఉంటే మీరు కొట్టివేయండి ప్రభువా. అయినా దావీదు లాంటి మహారాజు ప్రభువా తండ్రి తనను తాను తగ్గించుకుని నీ సన్నిధిలో పశ్చాత్తాపడ్డాడు ప్రభువా. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలైనా. మేము ఏ పాటి వారమునైనా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు. మేము కూడా నైనా నీ పాద సన్నిధిలోనైనా అయ్యా తండ్రి మా శిరస్సు వంచి ప్రభు నైనా అయ్యా తండ్రి మా యొక్క అతిక్రమం మీ సన్నిధిలో ఒప్పుకొని ప్రభా మా కలిగిన గాయములు మాన్పుకొను మాన్పుకొనుటకు నాయన ఒక అవకాశాన్ని మీరు దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు. ఇంతవరకు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ తండ్రి ఈ మాటలన్నీ విన్న మాటలన్నీ ప్రభు నాయన బిడ్డలందరి జీవితాల్లో నూరంతలుగా మీరు నీరు కట్టి ఫలింపచేయమని యేసు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah.